ఆగస్టు ఇరవై ఆరున నవపంచమ రాజయోగం, ఈ మూడు రాష్ట్రాలకి బోలెడు లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ ఆగస్టు ఇరవై ఆరున సంభవించబోయే నవపంచమి రాజయోగం మీన, సింహ, మిథున రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున గ్రహస్థితులు అనుకూలించి కొత్త అవకాశాలు, సత్కారాలు లభిస్తాయి. అందులో ముందుగా మిథున రాశి వారికి వృత్తిపరంగా ఉన్నత స్థానం, ఆర్థిక లాభాలు, కొత్త అవకాశాలు లభించి కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. మరియు సింహరాశి వారికి సత్కారం, గౌరవం, సాంఘిక ప్రతిష్ట పెరగడం, అలాగే వ్యాపార అభివృద్ధి, ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇంకా మీనరాశి వారికి ఆరోగ్య లాభాలు, ఆర్థిక సౌఖ్యం, కొత్త పనుల్లో విజయం, కుటుంబంలో శాంతి నెలకొంటాయి. అదనంగా మిథున రాశి వారు తమ ప్రతిభను చూపే అవకాశాలు పొందుతారు. సింహరాశి వారు ఆధ్యాత్మికతలో ముందడుగు వేస్తారు. మీనరాశి వారు దూర ప్రయాణాల్లో విజయాలు సాధిస్తారు. మొత్తం మీద ఈ మూడు రాశుల వారికి నవపంచమి రాజయోగం ఎంతో మంగళప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.